Hi dear students, hearty welcome to Rise Ramu's Institute of Spoken English. My dear students, ఇప్పుడు మీరు మేము మీకు పంపించినటువంటి బుక్ నెంబర్ వన్ తెలుగు భాష నేర్చుకుందాం. ఈ పుస్తకాన్ని మీ చేతిలో ఉంచుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో పేజీ ముప్పై ఏడు ముప్పై ఏడు ఓపెన్ చేసుకోండి. My dear students, ఇప్పుడు పేజీ నెంబర్ ముప్పై ఏడు ఓపెన్ చేసుకోండి. ముప్పై ఏడు, థర్టీ సెవెన్. మా గుణింతము, మా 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 గుణింతము. ముందుగా సగం అక్షరం మ, మ అనే దానికి ఆ తలకట్టు జోడిస్తే అది మా అవుతుందండి. మ అనేదానికి ఆ తలకట్టు జోడిస్తే మా అవుతుంది. ఈ మ అనేదానికి దీర్ఘము పెడితే మా, మా. మ అనేదానికి గుడి పెడితే మీ. మా అనేదానికి గుడి, గుడి ఇస్తే మీ. గుడి దీర్ఘం ఇస్తే మీ. మా అనేదానికి గుడి దీర్ఘం ఇస్తే మీ. మాకు కొమ్మిస్తే ము. మాకు కొమ్మిస్తే ము. మాకు కొమ్ము దీర్ఘమిస్తే మూ. మాకు కొమ్ము దీర్ఘమిస్తే మూ. మాకు రుత్వమిస్తే మృ, మృ, మృ. మాకు రుత్వం దీర్ఘమిస్తే మృ, మృ. మాకు ఎత్వమిస్తే మే. మాకు ఎత్వమిస్తే మే. మాకు ఎత్వం దీర్ఘమిస్తే మే, మే. మాకు ఐత్వమిస్తే మై. మాకు ఐత్వమిస్తే మై. మాకు ఒత్వమిస్తే మో. ఇక్కడ విద్యార్థులు గమనించాలి, మో ఇలా కూడా రాస్తారు, మో కొంతమంది ఇలా కూడా రాస్తారండి. మో ఇలా కూడా రాస్తారు. ఇటుపక్క ఎత్వం ఇచ్చి ఇటుపక్క ఒక కొమ్ము ఇస్తారు. దీనికంటే ఇలా రాయడం ఉత్తమం. ఒత్వం ఇస్తే మో, ఆ విధంగా రాయండి. అలాగే మాకు ఒత్తం దీర్ఘం ఇస్తే మో, మో.
మాకు ఔత్వం ఇస్తే మౌ, మాకు ఔత్వం ఇస్తే మౌ. మాకు సున్నా పెడితే మం, మాకు రెండు సున్నాలు పెడితే మహా. సో ఈ విధంగా విద్యార్థులు గమనించాలి. మా గుణింతాలు ఈ విధంగా నేర్చుకోవాలి. మాకు తలకట్టిస్తే మా, మాకు దీర్ఘమిస్తే మా, మాకు గుడి ఇస్తే మీ, మాకు గుడి దీర్ఘమిస్తే మీ, మాకు కొమ్మిస్తే ము, మాకు కొమ్ము దీర్ఘమిస్తే మూ, మాకు వృత్తం ఇస్తే మృ, మాకు వృత్తం దీర్ఘమిస్తే మృ, మాకు ఎత్తం ఇస్తే మే, మాకు ఏత్వం దీర్ఘమిస్తే మే, మాకు ఐత్వం ఇస్తే మై, మాకు ఒత్వం ఇస్తే మో, మాకు ఓత్వం ఇస్తే మో, మాకు ఔత్వం ఇస్తే మౌ, మాకు సున్నా పెడితే మం, మాకు రెండు సున్నాలు పెడితే మహా. ఈ విధంగా చక్కగా ప్రాక్టీస్ అయితే చేయాలి ఫ్రెండ్స్. ఓకే రైట్. ఇప్పుడు సొంతంగా మీరే ఎలా రాయాలో ఒక నోట్బుక్లో ఈ విధంగా రాయడం ఎలాగో చూపిస్తాను. ఓకే, జాగ్రత్తగా చూడండి ఫ్రెండ్స్. మాకు తలకట్టిస్తే మా, మాకు దీర్ఘమిస్తే మా, మాకు గుడి ఇస్తే మీ, మాకు గుడి దీర్ఘమిస్తే మీ, మాకు కొమ్మిస్తే ము, మాకు కొమ్ము దీర్ఘమిస్తే మూ, మాకు వృత్తం ఇస్తే మృ, మాకు వృత్తం దీర్ఘమిస్తే మృ, మాకు ఎత్తం ఇస్తే మే, ఎత్తం దీర్ఘమిస్తే మే, ఐతం ఇస్తే మై, మాకు ఒత్తం ఇస్తే మో, మాకు ఒత్తం దీర్ఘమిస్తే మో, మాకు ఔత్వం ఇస్తే మౌ, మాకు సున్నా ఇస్తే మం, రెండు సున్నాలు పెడితే మహా. మ మా మీ మీ ము మూ ము మృ మే మే మై మో మో మౌ మం మహ. ఇలా మీరు కూడా సొంతంగా రాయడం, చదవడం, పలకడం ప్రాక్టీస్ చేయండి ఫ్రెండ్స్. ఇది మా మా గుణింతాలు. ఓకేనా ఫ్రెండ్స్? చక్కగా ప్రాక్టీస్ చేయండి. I wish all the best. Thank you very much. Bye bye.